బుధవారం తాండూరులో కొడంగల్ ప్రభుత్వ వైద్య కళాశాల పనులను జిల్లా కలెక్టర్ ప్రతీక్ జైన్లతో కలిసి పరిశీలించారు. ప్రభుత్వ మెడికల్ కళాశాలకు సంబంధించిన మ్యాప్ను పరిశీలించి అన్ని రూములకు సీరియల్ నెంబర్లు వేయాలని, సీసీ రోడ్డు, కాంపౌండ్ వాల్, సీసీటీవీలు ఏర్పాటు, సెక్యూరిటీ రూమ్ ఏర్పాటు, వాటర్ లైట్స్, అన్ని మౌలిక సౌకర్యాలతో ఒక వారం వరకు పూర్తి చేయాలని సంబంధిత అధికారులను ఆదేశించారు. అనంతరం ప్రభుత్వ ఆసుపత్రిని సందర్శించి ప్రతి రూమును, ప్రతి వార్డును తిరిగి అక్కడి సిబ్బందితో మాట్లాడారు. రిజిస్టర్లను పరిశీలించారు. ఆసుపత్రికి వచ్చే రోగుల వైద్యాధికారుల సిబ్బంది అందుబాటులో ఉండి మెరుగైన వైద్య సేవలు అందించాలని అన్నారు. I C U, diagnostic centre, blood bank, emergency ward, general ward, I C T C lab, గర్భిణీలకు చికిత్స అందించే సెంటర్లు, గొంతు, చెవి, ముక్కు సంబంధించి ఓపీలను, ophthalmology, orthopaedic, blood bank, dental, I C U ఆసుపత్రులు అన్ని విభాగాలను పరిశీలించారు. ఆయా విభాగాల్లో పనిచేస్తున్న సిబ్బందితో ఎంతో కాలం నుండి పనిచేస్తున్నారు. మీకు ఇంకేమైనా పరికరాలు అవసరం ఉన్నాయని పూర్తి వివరాలు అడిగి తెలుసుకున్నారు. డాక్టర్ సమయపాలన పాటించాలని ఆదేశించారు. అత్యవసర విభాగ సిబ్బంది అందరూ అందుబాటులో ఉండాలని ఆదేశించారు. శానిటేషన్ సిబ్బంది హాస్పిటల్ని శుభ్రంగా ఉంచు.